ఏంది మేకప్ స్టార్ట్ అవుతుంది.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. షార్ట్ అండ్ స్వీట్ vlog, నా మనసులోని కొన్ని మాటల్ని ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నా. మరి వీడియో ఎండ్ వరకు చూడండి. Let's start the show.
10 మంది ఉండగా ప్రతిరోజు పండగే.
యాక్చువల్గా ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూస్ వీడియో. లాస్ట్ వీడియోలో అయితే కూరాలకు పోయినాం, అవన్నీ తీసుకొచ్చినాం కదా, మా చెల్లెల వాళ్ళ గృహప్రవేశం ఉంది అని చెప్పేసి ఆ వీడియో ఈరోజు రావాలి. కాకపోతే దాన్ని పోస్ట్ చేయకపోవడానికి కారణం అదంతా కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడైతే మేము అక్కడికి పోవడానికి కోసమని రెడీ అవుతున్నాము. మా అక్క అయితే హెయిర్ స్టైల్ అయితే చేయించుకుంది. ఇంకా నేను హెయిర్ స్టైల్ మేకప్ ఎందుకు ఇంత స్పెషల్గా గృహప్రవేశం కోసం చేయించుకుంటున్నానంటే దీని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. చాలామంది నాకు కొన్ని వీడియోస్ పోస్ట్ చేసిన తర్వాత మెసేజ్లు పెట్టారనమాట, మీరు న్యాచురల్గానే బాగుంటారు మేకప్తో కంటే అని చెప్పేసి. బట్ నాకైతే ఆ రోజు రియల్ లుక్ కూడా మంచి అనిపించింది. ఫొటోస్ వీడియోస్ కంటే కూడా రియల్గా మంచిగా అనిపించింది. బేసిక్గా నేను మేకప్ అసలు ఎప్పుడు కూడా ప్రిఫర్ చేయను. నేను మా చెల్లి పెళ్ళిలో వేయించుకున్న ఒక 2 years back అనుకుంటా, దాని తర్వాత ఇప్పుడే అనమాట. నార్మల్గా చాలా తక్కువ రెగ్యులర్గా వేసుకునే ఫౌండేషన్స్ అవన్నీ కూడా నేను ఎవి కూడా యూజ్ చేయను అనమాట. మోస్ట్లీ ఫెయిర్ అండ్ లవ్లీ ఒక్కటే, పౌడర్ కూడా చాలా చాలా తక్కువ అనమాట. నాలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారేమో నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు దాకా స్కిన్ కేర్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు ఏంది మేకప్ స్టార్ట్ అవుతుంది. సో
హలో ఫ్రెండ్స్, అందరు ఫంక్షన్కి వెళ్తే నేను ఆఫీస్కి వెళ్తున్నా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్,
బాధ్యతలు ఫ్రెండ్స్.
కష్టాలు ఫ్రెండ్స్.
యాక్చువల్గా గృహప్రవేశం అంటే ఆల్మోస్ట్ 4:35 కల్లా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మా చెల్లె వాళ్ళదే కాబట్టి మేమందరం కూడా 4:35 కల్లా అక్కడ ఉండాలి. కాకపోతే కేవలం ఈరోజు ఈ మేకప్ వేయించుకోవడం వల్ల నేను గృహప్రవేశంని కొంచెం స్కిప్ చేసిన. పూజ టైం వరకు అట్లా పోదాంలే, 8-9 కల్లా కంప్లీట్ చేసుకుని అనుకున్నా. అసలు విషయం చెప్పలేదు. అసలు నేను ఎందుకు ఈరోజు మేకప్ చేయించుకుంటున్నా, హెయిర్ స్టైల్ చేయించుకున్నా, అండ్ నా వీడియోస్ ఆల్రెడీ చూసిరు కాబట్టి ఫోటోషూట్ చేయించుకున్నా అని చెప్పేసి ఆ విషయం అయితే ఈ వీడియోలో చెప్తా. నిజంగా చాలామందికి చాలా కలలు ఉంటాయి, అంటే ఇట్లా అవ్వాలి, అట్లా అవ్వాలి, ఇలా చేయించుకోవాలి. సో ఆడపిల్ల అన్నప్పుడు చాలా రకాల ఆలోచనలు ఉంటాయి కదా. సో అట్లా నాకైతే ఇట్లా మేకప్ చేసుకోవాలి, ఇట్లా మంచిగా కనిపించాలి, నా ఓన్గా వీడియో షూట్ చేయించుకోవాలి అని చెప్పేసి నేనైతే నిజంగా పెళ్ళిళ్ళల్లో మా పిల్లల బర్త్డేస్లో అట్లా అనుకున్నాను. కానీ నాకంటూ నేను ఓన్గా ఇట్లా చేయించుకోవాలనే ఒక ఆలోచన అయితే నాకు నిజంగా లేకుండే. సో అప్పుడప్పుడు మనం బయటకు చెప్పుకోలేకపోయినా లోపల ఉండే ఆలోచనలు నిజమైపోతూ ఉంటాయి కదా గట్టిగా అనుకుంటే అన్నట్టుగా జరిగిందన్నమాట. ఈ చెల్లైతే మా అక్క వాళ్ళ అక్క కూతురు అనమాట. సో నా కూతురు అవుతుంది యాక్చువల్గా. సో తనైతే నాకు మేకప్ చేస్తాను, హెయిర్ స్టైల్ చేస్తాను, ఏదైనా మీకు అకేషన్ ఉంటే చెప్పండి పిన్ని అని చెప్పేసి చాలాసార్లు అన్నది. సరే అని చెప్పేసి ఇట్లా మాకు గృహప్రవేశం వచ్చింది కదా అని చెప్పేసి దానికి మేకప్ ఇంకా హెయిర్ స్టైల్ అయితే చేయడానికి రమ్మని చెప్పిన అనమాట. రీసెంట్గా తను మంచిగా మేకప్ ఆర్టిస్ట్గా ప్రొఫెషనల్గా సర్టిఫికేట్ కూడా తీసుకుందనమాట. చాలా మంచి యూనివర్సిటీలో కోర్స్ అయితే కంప్లీట్ చేసింది. చాలా బాగా మేకప్ చేస్తుంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో బ్రైడల్ మేకోవర్స్ కానీ, sari draping, makeup, hair styling అన్నీ కూడా మంచిగా నేర్చుకుందనమాట. సో నేను తన పేజ్ గురించి కానీ తన వర్క్ గురించి కానీ ప్రమోట్ చేద్దామని నేను అనుకున్నాను, మా రిలేటివ్సే కాబట్టి. So this is my first time అనమాట ఇట్లా నేనంతా కూడా మేకప్ చేయించుకొని హెయిర్ స్టైల్ చేయించుకొని నన్ను నేను ఫోటోషూట్ చేయించుకోవడము. కొంతమంది బాగుందన్నారు, కొంతమంది మీరు న్యాచురల్గానే బాగుంటారు అన్నారు. సో మొత్తానికి ఈ కూతురు కోసం అయితే నేను ఆ రోజు మేకప్ చేసుకోవాల్సి వచ్చేదనమాట. తక్కువ ప్రైజెస్లో మంచి మేకోవర్ కావాలి అని అంటే మన తెలంగాణ ఆంధ్రలో ఎక్కడికైనా కూడా ట్రావెల్ చేసి తినైతే మంచి మేకప్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో తన డీటెయిల్స్ కావాలంటే ఎవరైనా కింద కమెంట్ చేయండి, తన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మొత్తానికైతే అట్లా మేక్ ఓవర్ కంప్లీట్ చేసుకొని మేము నెక్స్ట్ ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. నాకు వీళ్ళతో షూట్కే చాలా టైం పెట్టింది. మంచి కెమెరామెన్స్ని అయితే తీసుకొని వచ్చింది అనమాట. మన మీద ఒకరు నమ్మకం పెట్టుకున్నప్పుడు ఓకే అని చెప్పేసి ఇంకా ఫుల్ టైం అయితే కేటాయించేసినాను. సో నాకు కూడా నా ఫొటోస్ వీడియోస్ చూసుకోవడానికి హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి. కాకపోతే అన్ని మంచిగా ఉన్నా కూడా ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది అంటారు కదా. సో డ్రై క్లీనింగ్కి ఇచ్చిన తర్వాత నేను శారీని అయితే అసలు చెక్ చేసుకోకుండా తీసుకొచ్చిన అనమాట. ఏదేదో మరకలు అంటినాయి, అసలు దానికి ఉన్న లుక్ మొత్తం పోయినట్టు అనిపించింది. ఇంకా తను మంచిగా రెడీ చేయడం వల్ల కొంచెం బెటర్ అనిపించింది, కానీ చాలా బాధ అనిపించింది. అండ్ జ్యువెలరీ కూడా అక్కడ ఆ టైంకి నాకు అవైలబుల్గా లేకుండే. సో అట్లా ఒకటి మంచి అన్నప్పుడు ఇంకొకటి ఏదో ఒకటి చెడు జరుగుతూనే ఉంటుంది కదా. సో నాకైతే ఆ రోజు కొంచెం ప్రాబ్లం అయితే అయ్యింది. సో ఎనీవే ఇంకా పర్లేదు పిన్ని, నేను మంచిగా రెడీ చేసి మంచిగా షూట్ చేసుకుందాము అని చెప్పేసి ధైర్యం ఇచ్చి అట్లా రెడీ చేసింది అనమాట. సో అట్లా మొత్తానికైతే రెడీ అయ్యి ఒక 3 hours పట్టింది. షూట్ కంప్లీట్ చేసుకొని గృహప్రవేశంకి వెళ్ళేసరికి ఏమైంది అని అంటే అక్కడ గృహప్రవేశం ఫుల్గా కంప్లీట్ అయిపోయిందనమాట. ఏ పూజకు కూడా అందుకోలేదు, షూట్ చేసుకోలేదు. మంచిగా వీడియో షూట్ చేద్దాము అనుకున్నా. సో ఎనీవే గృహప్రవేశంకి అందకపోయినా కొద్దిసేపటి తర్వాత అనుకోకుండా చమ్మక్ చంద్ర గారు అయితే వచ్చారనమాట. నిజంగా చాలా చాలా బాగా మాట్లాడారు. అండ్ ఎవరో కాదు, మా మరిది వాళ్ళ ఊరే అనమాట. వాళ్ళ అన్నయ్యకి బెస్ట్ ఫ్రెండ్ అంట. సో అట్లా కొద్దిసేపు మాట్లాడి షూట్ చేసుకున్నాము వాళ్ళతోటి.
ఒక నిమిషం, వాళ్ళతో అయిపోగా నీకు బాబీ అమ్మ ఒక నిమిషం ఆగండి మీరు.
చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ ఉన్నారు. నిజంగా చాలా మంచిగా మాట్లాడారు. కాకపోతే మా పిన్ని వాళ్ళందరూ కూడా జబర్దస్త్ అప్పుడప్పుడు చూస్తారు కదా, ఒక కామెడీ చేయండి ఇక్కడ అంటే అది ఓన్లీ అక్కడ స్టేజ్ మీద వస్తుందండి, అట్లా చేయలేను ప్లీజ్ అండి వదిలేయండి నన్ను అని చెప్పేసి అట్లా వెళ్ళిపోతూ ఉన్నారు అనమాట. మంచిగా అనిపించింది. సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
रुक जा कान्हा थम जा, मान भी जा पगले। कल भी होंगे ये रंग रलियां।